హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు రీడింగ్ ఆ యూనివర్స్, ఆ ఏంజల్స్ మీకు ఏం మెసేజ్ పంపించారు యూనివర్స్ నుంచి. మీ ఇష్టదైవం, మీరు కొలిచే దైవం అనుకోవచ్చు, లేదంటే యూనివర్స్ అనుకోవచ్చు, ఆ నేచర్ అనుకోవచ్చు, మీకు ఎటువంటి మెసేజ్ పంపించారు అనేది ఇప్పుడు చూద్దామండి. ఓకేనా? మీకు మన వీడియోస్ నచ్చుతూ ఉంటే, లేకపోతే మన రీడింగ్స్ కనెక్ట్ అవుతూ ఉంటే తప్పకుండా వీడియోస్కి లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే వీడియోస్ని షేర్ చేయండి. అలాగే మీరు నేను చెప్పే నెంబర్స్ క్లెయిమ్ చేయండి. అప్పుడు మీరు ఏదో విధంగా వీడియోకి కనెక్ట్ అవుతారు. కాబట్టి తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సో ఈరోజు మీకు మీరు ఇష్టపడే దైవం, మీరు కొలిచే దైవం, లేదంటే ఆ యూనివర్స్ కానీ, లేకపోతే ఏంజల్స్ క్వశ్చన్ కూడా అడుగుదాం మనం ఈరోజు. ఏంజల్స్ కూడా మీకు ఏమని మెసేజ్ పంపించింది, ఆ ఆర్కాంజల్స్ ఏమని మెసేజ్ పంపిస్తున్నారు, yes or no cards answers, angels answers అడుగుదాము. సో మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే, ఆ మనసులో ఉండే సమస్య ఏదైనా ఉంటే ఎప్పుడు నెరవేరుతుంది అని మనసులో ఒక నిమిషం ఈ వీడియోని పాస్ చేసి, మీరు వీడియోని ఒక్క నిమిషం పాస్ చేసి మీ నేము, మీ డేట్ ఆఫ్ బర్త్ మనసులో అనుకోండి. అలాగే మీ సమస్యను కూడా అనుకోండి. అనుకొని తర్వాత మీరు ఈ రీడింగ్ అనేది చూడండి. ఓకేనా? Good message from my collective, please universe give good message. మంచి మెసేజ్ని పంపించండి యూనివర్స్, ఏంజల్స్ అందరూ మంచి మెసేజ్ను, వాళ్ళ కష్టాలు తీరిపోయేటట్టు ఉండే మంచి మెసేజ్ని మన సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి పంపించండి. ఓకే, చూద్దాము ఏ మెసేజ్ పంపిస్తుంది. 2 3 4. So bottom of the card, bottom of the deck కూడా చూద్దాము. సో ఇక్కడ పెడుతున్నాను.
సో ఏంజల్స్ మనం ఆన్సర్స్ కూడా అడుగుదాము ఒకేసారి. ఏంజల్స్ కూడా మీకు ఎటువంటి సందేశం పంపిస్తున్నారు ఏంజల్స్ అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఓకేనా? సో మీ మనసులో ఏదైనా కష్టం కానీ, బాధ కానీ, సమస్య కానీ ఉంటే అది నెరవేరాలి, కోరిక తీరిపోవాలి అనేది మీరు మనసులో అనుకోండి. మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ మనసులో అనుకోండి. ఓకేనా? ఎవరికి ఎనర్జీస్ ఎవరికి కనెక్ట్ అవుతుందో తెలీదు, ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో తెలీదు. సరే, ఓకే, 2 కార్డ్స్ పడ్డాయి. ఓకే, 2 కార్డ్స్ అవే పడిపోయాయి. సో ఇవే పెట్టేద్దాము. సో ఎవరికి ఎనర్జీస్, ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి, ఎవరి ఇంట్యూషన్, నా ఇంట్యూషన్కి మీ ఎనర్జీస్ ఏవి కనెక్ట్ అవుతాయి తెలీదు. సో చూద్దాము. సో ఏమి యూనివర్స్ మీకు ఏం మెసేజ్ పంపించింది? Page of wands, 3 of wands, oh, page of cups, 4 of pentacles, judgement. Okay, so within the next few months మీరు అనుకోండేది. Okay, ask your angels. Okay, so ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు చూద్దాము. ఇక్కడ చూడండి, మీరు ఎందుకు మీకు ఏం సమస్యలు ఉన్నాయో తెలియదు, ఏం కష్టాలు ఉన్నాయో తెలియదు. సో ఇక్కడ కార్డ్స్ని బట్టి చూస్తే ఎవరి ఎనర్జీస్ అయినాయి, ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అయినాయి అని అంటే, మీరు ఏదో మానసికంగా చాలా బాధపడుతున్నారండి. మానసికంగా మనసులో ఏదో చాలా బాధ ఉంది మీకు. ఆ బాధని ఎలా తీర్చుకోవాలి, ఎలా బయటపడాలి ఆ బాధ నుంచి అని చాలా బాధపడుతున్నారు. మీరు ఈ కార్డ్స్ని బట్టి చూస్తే ఒక 20-25 మధ్యలో ఉండొచ్చు మీ ఏజ్, 20-25 ఏజ్ మధ్యలో ఉండొచ్చు, ఆ ఏజ్లో ఉండొచ్చు మీరు. సో ఏదో చాలా బాధ అండి. అంటే 30 లోపలే ఉంటుంది, 20 నుంచి 30 లోపలే ఉంటుంది మీ ఏజ్. సో మానసికంగా చాలా బాధపడుతున్నారండి. ఇక్కడ కూడా 3 ఆఫ్ వాండ్స్ వచ్చింది. సో అది ఎటువంటి బాధ అంటే మీకు మిమ్మల్ని ఎవరో అవమానించినారనో, లేకపోతే ఎవరి వల్లనో మీరు అవమానం పొందినారనో, లేకపోతే ఏదో మిమ్మల్ని ఏదో నింద వేసినారనో, ఏదో ఒక సమస్య అండి మిమ్మల్ని బాధ పెడుతోంది, చాలా బాధపడుతున్నారు. మీ మనసులో ఉండే సమస్య ఎవరికి చెప్పుకోలేరు. మీకు మీరే స్వాంతన పొందాలని చూస్తున్నారు. మంచి మ్యూజిక్ వింటారు, మంచి ఏవైనా మనసు ప్రశాంతంగా ఉండాలనేసి మీరు ఎన్నో చేస్తున్నారండి. కానీ మీ మనసు ప్రశాంతంగా ఉండడం లేదు. అంటే ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలని చూస్తారు. మ్యూజిక్, మీకు మీరే మ్యూజిక్ ఏదైనా ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ వచ్చుండొచ్చు మీకు. ఆ ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ వాయించుకుంటూ మీ మనసు సేద తీరాలి అని అనుకుంటారు. ఏదైనా కావచ్చు, ఫ్లూట్ కావచ్చు, తబలా కావచ్చు, ఏదైనా కానీ, లేదంటే ప్లెజెంట్ మ్యూజిక్ వినాలని, మీరు ఒంటరిగా నేచర్లో తిరగాలని, తిరిగి మీ మనసులో ఉండే బాధను పోగొట్టుకోవాలని చూస్తున్నారు. కానీ చాలా బాధ ఉందండి, మీ మనసులో చాలా బాధ ఉంది. అది ఎలా నెరవేరుతుంది అని చాలా బాధపడుతున్నారు. ఒంటరిగా ఎక్కడికైనా వెళ్ళిపోవాలి, ఎవ్వరూ లేని ప్లేస్కి వెళ్ళిపోవాలి, ఎవరితోనూ నాకు అవసరం లేదు, ఎవరూ నాకు వద్దు, నాకు నాకు నా వాళ్ళంటూ ఎవ్వరు లేరు, నాకు నా వాళ్ళంటూ ఎవరూ లేరు, నాకు నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు నాకు అని చాలా బాధపడుతున్నారు. మీరు చాలా దిగులుగా ఉన్నారండి. సో మీకు ఎంతో బాధ కలుగుతోంది. ఎక్కడ చూసినా ఒక రకమైన నిరాశ, నిస్పృహలు ఉన్నట్టున్నాయి. నాకే ఎందుకు జీవితంలో ఇలా జరుగుతోంది, నాకే ఎందుకు ఇలా అవుతోంది అనేసి చాలా బాధపడుతున్నారు. బట్ మీకు చాలా మంచి టైం రాబోతోందండి. చాలా మంచి టైం రాబోతోంది. వెలుగు అనేది మీ జీవితంలోకి రాబోతుంది. ఆ వెలుగు కోసం ఎదురు చూస్తున్నారు. మీ చేతుల్లోకి వచ్చింది చూడండి వెలుగు అనేది. మీరు చాలా బాధపడుతూ ఉన్నారు కదా, కానీ మీకు త్వరలో ఒక 3 మంత్స్ కావచ్చు, 3 వీక్స్ కావచ్చు, 3 మంత్స్, 3 వీక్స్, లేదంటే 3 డేస్ కావచ్చు, 3 అవర్స్ కూడా కావచ్చు. ఎప్పుడో మీకు సడన్గా ఒక మంచి వార్త అనేది వింటారండి మీరు. తప్పకుండా మీ లైఫ్లో వెలుగు అనేది వస్తుంది. మీ చేతుల్లోకి పంపించినాడు చూడండి మీరు ఇష్టపడే దైవం, మీరు ఎప్పుడు పూజించే భగవంతుడు, మీరు ఎప్పుడు కొలిచే దేవుడు భగవంతుడు, ఆయన మీకు వెలుగును ప్రసాదిస్తున్నారండి. బాధపడాల్సిన అవసరం లేదు, నేనున్నాను నీకు తోడు, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు అనేసి ఆయన మీకు మంచి దోవ చూపిస్తున్నాడు. ఆ దోవలో మీరు వెళ్ళినారంటే మీకు మంచి లైఫ్ దొరకపోతుందండి. ఏదైనా మీకు ఆఫర్ అనేది వచ్చిందంటే మీరు పోగొట్టుకోవద్దండి, తప్పకుండా ఆ ఆఫర్ని చేజిక్కించుకోండి. మీకు ఒక అదృష్టం అనేది రాబోతోంది మీ లైఫ్లోకి. సో మీరు పడిండే ఆ మానసికమైన బాధ, అది మామూలుగా ఫిజికల్గా కొంతమంది ఏదైనా సమస్యలు ఉంటే, అంటే ఆరోగ్యం బాగాలేకుండా, ఒళ్ళు బాగాలేకుండా ఫిజికల్గా బాధపడుతుంటారు. మీ బాధ అలాంటిది కాదు, మనసుకి బాధ, ఏదో మనసుకి తెలియని బాధ ఉంది. ఆ బాధతో మీరు చాలా అవస్థ పడుతున్నారు. బట్ భగవంతుడు మీకు చాలా మంచి దోవని చూపిస్తున్నాడండి. ఆ దోవ గుండా మీరు వెళ్ళి ఆ వెలుగును మీరు అందుకుంటారు. ఆ వెలుగు మీ చేతుల్లోకి వస్తుంది, మీ లైఫ్లోకి వస్తుంది. మీ లైఫ్లోకి వచ్చి మీ లైఫ్నంతా వెలుగుతో నింపేస్తుందండి. అంత బాగుంది మీకు అని చూపిస్తున్నారు.
సో మీరు ఇక్కడంతా చీకటి ఉంది, బట్ ఇక్కడంతా చాలా వెలుగు ఉంది. ఆ వెలుగు మీ లైఫ్లోకి వస్తుందండి. మీరు వెళ్ళాలి. ఆ దోవ ఆయన భగవంతుడు చూపించిన దారి గుండా మీరు వెళ్తే అక్కడంతా వెలుగేనండి. అక్కడంతా వెలుగే. మీ లైఫ్లోకి వెలుగు వచ్చేస్తుంది. మీరు హ్యాపీ లైఫ్ మీరు అందుకోబోతున్నారు. చాలా బాగుంటుంది అని భగవంతుడు మీకు చూపిస్తున్నాడండి. ఈ కార్డు ద్వారా మీకు ఆ సందేశం పంపించాడు. మీకు ఎవరు చూస్తున్నారో ఈ వీడియో మీ దగ్గరికి ఎప్పుడు వస్తుందో తెలియదు. ఈ వీడియో చూసినప్పటి నుంచి, ఆ టైం నుంచి మీకు మీ లైఫ్లోకి మంచి రోజులు అనేవి వస్తున్నాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అదే సేమ్. అంటే మీరు నాకు తెలిసి ప్రేమ కోసం అలమటిస్తున్నారండి. చాలా బాధపడుతున్నారు. మిమ్మల్ని ఎవరో బాధ పెట్టినారండి. రిలేషన్ లవ్లో ఎవరో బాధ పెట్టినట్టున్నారు. ఆ లవ్ దాని గురించి మీరు చాలా చాలా బాధపడుతున్నారు. ఎందుకు నన్ను ఇలా మోసం చేసినారు, లేకపోతే ఎందుకు నన్ను ఇలా క్షోభ పెడుతున్నారు అంటే రిలేషన్లో కావచ్చు, లవ్లో కావచ్చు, మిమ్మల్ని మానసికంగా చాలా బాధ పెట్టినారు. అంటే ఏమన్నా మిమ్మల్ని మోసం చేసి ఉండొచ్చు. మీతో మీరు అంటే ఇష్టం ఉన్నట్టు నమ్మించి తర్వాత వేరే వాళ్ళతో తిరుగుతూ ఉండొచ్చు. లేదంటే థర్డ్ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిండొచ్చు. లేకపోతే మీ మీ రిలేషన్లో జెన్యూనిటీ లేకుండా, అంటే మీరు స్వచ్ఛంగా ప్రేమిస్తున్న మీ పర్సన్ స్వచ్ఛంగా లేకపోవడమో ఏదో ఏదో జరుగుతూ ఉందండి మీ లైఫ్లో. సో ఏదో జరిగింది మీ లైఫ్లో, దానికోసమనే మీరు ఇలా మనసులో చాలా బాధ నింపుకొని చాలా బాధపడుతున్నారు. లవ్వే లైఫ్కు కాదు, జీవితం అంటేనే చాలా ఉన్నాయి మనకు జీవితంలో సాధించాల్సినవి చాలా ఉన్నాయి. అదే ఒక జీవితం కాదు, ఆ లైఫే మన జీవితం కాదు. అంటే లవ్వే ఒక జీవితం కాదు కదా. సో అనుకునేసి మీరు ఎవరో ఒకరు మీకు వచ్చి చెప్తారండి అట్లా, లేదంటే ఈ వీడియో ద్వారా అయినా మీరు తెలుసుకుంటారు. సో అలాంటి సిచ్యుయేషన్లో ఉంటే అదే జీవితం కాదు. మీకు మంచి లైఫ్ మీ లైఫ్లోకి వస్తుంది, మంచి వెలుగు మీ లైఫ్లోకి వస్తుంది. మంచి ఏమంటారు, భగవంతుడు ఆ వెలుగును మీ లైఫ్లోకి పంపిస్తున్నాడు. మీరు పడిండే బాధ అంతా మీరు మర్చిపోతారండి. చాలా మంచి, ఇక్కడ కూడా చూడండి, మీరు బాధపడుతున్నారు, బట్ మీకు వెలుగునిస్తున్నారు, వెలుగునిస్తోంది నేచరు. మీరు బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్తోంది. బట్ మీరు అన్నిట్లోనూ చాలా బాగుందండి. మీరు లైఫ్లో మీకు ఏ కొరత లేదు. పేరెంట్స్ బాగా చూసుకుంటున్నారు, సిబ్లింగ్స్ బాగా చూసుకుంటున్నారు, అందరూ మీకు రిలేషను అంతా బాగుంది, చాలా బాగుంది. అంటే మీ రిలేటివ్స్ బాగున్నారు, అంతా బాగుంది. కానీ మీ మనసులో ఎవరికో ఏదో ఎవరితోనూ చెప్పుకోలేని బాధ ఏదో ఉందండి మీ మనసులో. ఆ బాధతోనే మీరు బాధపడుతున్నారు, ఎవరికి చెప్పుకోలేరు, చాలా మానసికమైన క్షోభ అనుభవిస్తున్నారు. బట్ అయితే అది తగ్గిపోయే తీరిపోయే రోజు వచ్చేస్తుందండి. చాలా మంచి టైం మీకు రాబోతుంది. ఇక్కడ చూడండి, ఫోర్ ఆఫ్ పెంటకల్స్ అని వచ్చింది. ఫోర్ ఆఫ్ పెంటకల్స్ అంటే అది ఓకే, ఫోర్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది.
ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటకల్స్ అంటే ఏదో మీ మనసులో అదే చెప్పినాను కదా, బాధ అనేది ఉంది. అయితే మీకు అన్నీ సపోర్ట్గా ఉన్నాయండి, సపోర్ట్గా ఉన్నాయి, నేచర్ సపోర్ట్గా ఉంది. అన్నీ చూడండి, మీకు అక్కడంతా ఎంత బాగా పండ్లు అన్నీ ఉన్నాయి, ఫ్రూట్స్ ఉన్నాయి. ఇక్కడంతా మీరే ఏదో భయంతో ఉన్నారండి. మీకు అన్నీ అందుబాటులో ఉన్నాయి, కానీ మీరు అందుకోలేకుండా మనసులో ఏదో భయాన్ని పెట్టుకునేసి మీరు దగ్గరికి రాకుండా ఉన్నారు. అంటే మీకు భగవంతుడు కూడా మీకు సపోర్ట్ చేస్తున్నాడు, కానీ మీరు గుర్తించటం లేదు. ఆ సపోర్ట్ని మీరు గుర్తించటం లేదు. భయపడిపోయి ఎక్కడో దాక్కుంటున్నారు. భయపడిపోయి మీరు నలుగురిలోకి రాకుండా ఉన్నారు. నలుగురిలోకి వచ్చే ప్రయత్నం చేయండి. నలుగురితో సరదాగా ఉండండి, ఒంటరిగా ఉండకండి. ఎక్కడే కానీ ఒంటరిగా పోయి ఉండకండి. నలుగురితో తిరుగుతూ నలుగురితో నవ్వుతూ మాట్లాడండి, సంతోషంగా ఉండండి, సరదాగా ఉండండి. అప్పుడు మీ లైఫ్ ఎలా చేంజ్ అవుతుందో మీరే గమనించండి. ఎందుకంటే ఇక్కడ మీకు మంచి ఏది చూపిస్తున్నాడండి, మంచి లైఫ్ చూపిస్తున్నాడు. కాకపోతే మీరే మనసులో బాధ పెట్టుకునేసి ఎవరితో కలవడం లేదు, ఎవరితోనూ దగ్గరికి రానివ్వడం, మిమ్మల్ని మీ దగ్గరికి ఎవరిని రానివ్వడం లేదు. మీరు మీ దగ్గరికి ఎవరైనా రావాలని ప్రయత్నిస్తున్నా కూడా వాళ్ళని భయంతో మీరు అనుమానిస్తున్నారు. ఏదో భయం ఉంది మీ మనసులో, ఎవరిని నమ్మడం లేదు మీరు. అలాంటి సిచ్యుయేషన్లో ఉన్నారు. బట్ మీరు నలుగురితో కలిసి స్వేచ్ఛగా మనసు విప్పి మాట్లాడండి, సంతోషంగా ఉండండి. అంటే మీరు నమ్మింటారు కదా, అలాంటి వాళ్ళతో ఎవరో ఒకరు ఉంటారండి మనకంటూ, మనల్ని నమ్మిన వాళ్ళు, మనం నమ్మిన వాళ్ళు, మిమ్మల్ని ప్యూర్గా ఇష్టపడే వాళ్ళు. మీ తల్లిదండ్రుల కంటే ఇంకెవరు ఉండరు కదా. మీ తల్లి తండ్రితో మీ మనసులో బాధను షేర్ చేసుకోండి. వాళ్ళు ఏదైనా దానికి వాళ్ళు ఏదైనా సొల్యూషన్ చూపించవచ్చు. అలాగే మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళతో కూడా మీ సిచ్యుయేషన్ని షేర్ చేసుకోండి. ఎందుకు మీ మనసులో అంత భయం ఉంది, ఎందుకు అంత బాధపడుతున్నారు అనేది. ఎందుకంటే మీకు ఫుల్ ఆఫ్ ప్రొటెక్షన్ ఉందండి, full of nature protection, universe protection, ఆ భగవంతుడు, మీరు నమ్మే భగవంతుడు ప్రొటెక్షన్ ఉంది. కానీ మీరే నమ్మడం లేదు, మీరే చాలా బాధపడుతున్నారు. చాలా ఎందుకో చాలా ఎక్కువ భయంగా ఉన్నారు, మీరు చాలా భయంగా ఉన్నారు. అది ఎందుకు అనేది అది మీకే తెలియాలి. బట్ మీకు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. జెమ్స్ అన్నీ ఉన్నాయి, ఇక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి, ఇక్కడ జెమ్స్ ఉన్నాయి, ఇక్కడంతా అంటే మీకు ఇవంతా డబ్బులు కూడా మీ చేతి నిండా ఉన్నాయండి. డబ్బులు కూడా మీరు ధైర్యంగా ఖర్చు పెట్టేంత డబ్బులు ఉన్నాయి మీ దగ్గర. కానీ మీరు ఖర్చు పెట్టడం లేదు, దేన్ని నమ్మడం లేదు, దేన్ని మీరు ఎందుకంటే మీరు దూర దూరంగా వెళ్ళిపోతున్నారు, అన్నిటికీ దూరంగా వెళ్ళిపోతున్నారు. మీరే మీరు అది దూరం చేసుకుంటున్నారు, అందరినీ దూరం చేసుకుంటున్నారు. ఒక్కసారి మీరు వెలుగులోకి వచ్చి ఒక్కసారి అందరితోనూ కలివిడిగా ఉండి ఆ డిప్రెషన్ అనేది లేకుండా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. మనసుని ప్రశాంతంగా పెట్టుకోండి, మంచి మ్యూజిక్ వినండి, మంచి మెడిటేషన్ చేయండి, నలుగురితో సంతోషంగా ఉండండి, మంచి కామెడీ మూవీస్ చూడండి, మీకు నచ్చిన లాంగ్వేజ్ ఏంటో ఆ లాంగ్వేజ్లో హాయిగా నవ్వుకునే మూవీస్ చూడండి, సంతోషంగా ఉండండి. ఇక్కడ ఏం చెప్తున్నారు చూడండి ఇక్కడ. ఓకే, సో ఇది, సో ఇక్కడ చూడండి జడ్జిమెంట్. సో ఇక్కడ ఏం చెప్తుంది అంటే మీ కార్డ్స్ అన్నింటినీ బట్టి పరిశీలించి చూస్తే జడ్జిమెంట్ అంటే మీరు ఎప్పుడో ఏదో ఒక కర్మ అనేది, ఒక పాపం అనేది చేసినారండి. అది పూర్వజన్మలో అయినా కావచ్చు, లేదు అంటే ఇప్పుడే ఏదైనా ఎవరినైనా బాధ పెట్టడమో ఏదన్నా చేసిండొచ్చండి. దాని ఫలితమే మీరు ఇప్పుడు బాధపడుతున్నారండి. అంటే మీరు మానసికంగా ఎవరినైనా బాధ పెట్టిండొచ్చు, లేదంటే ఫిజికల్గా ఎవరినైనా బాధ పెట్టిండొచ్చు, ఎవరో మీ వలన బాధపడినారండి. సో దాని వలన మీకు ఇటువంటి పరిస్థితి అనేది వచ్చింది అని కార్డ్ తెలుపుతోంది. జడ్జిమెంట్ అంటే మీ కర్మ అనేది అంటే కర్మ అంటే మనం చేసుకున్న పాప ఫలితాలండి. పాపము కావచ్చు, పుణ్యం కావచ్చు. మనం ఎక్కువ కష్టాలు అనుభవిస్తున్నాము అంటే అది మనం ఎక్కువ పాపం చేసుకున్నట్టు. అదే మనకు ఎక్కువ సుఖాలు వచ్చేసి చాలా ఆనందంగా చాలా సంతోషంగా ఉన్నాము అంటే మనం ఎక్కువ పుణ్యం చేసుకున్నామని అర్థం. అంటే ఎవరికైనా హెల్ప్ చేసింటాము, నలుగురికి హెల్ప్ చేసింటాము, ఎవరికైనా సంతోషాన్ని ఇచ్చింటాము. అలా కాకుండా మనకు ఎక్కువ బాధలు వస్తున్నాయి అంటే ముందు జన్మలో కావచ్చు, లేకపోతే పాస్ట్ లైఫ్లో కావచ్చు, రీసెంట్గా మీరు ఈ జన్మలోనే మీరు చిన్నప్పుడు కావచ్చు, ఒక ఏజ్లో కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, మీరు ఎవరినైనా బాధ పెట్టిండొచ్చు, వాళ్ళు బాధపడేటట్టు ఏడ్చేటట్టు చేసిండొచ్చు. అదే తిరిగి మీకు కొట్టుకుంటూ ఉంది కాబట్టి కరెక్ట్గా వచ్చింది. సో మీరు ఏదో చేసినారు కాబట్టి మీరు ఆ యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలపండి, అలాగే క్షమించమని కోరండి. మీకు తెలిసి చేసినా తెలియక చేసినా ఆ తప్పు తప్పే కాబట్టి మీరు క్షమించమని ఆ యూనివర్స్ని కోరండి. తర్వాత మీకు చాలా లైఫ్ చాలా బాగుంటుందండి. ఏదైనా చేసింటే నేను చేసిన తప్పుకి పరిహారం ఏదైనా ఉంటే తీర్చుకుంటాను, అలాగే నన్ను క్షమించండి అనేసి భగవంతునికి ఏదైనా మొక్కు, ఆ పరిహారానికి ఏదైనా ఒక 10 మందికి అన్నదానం చేయండి, లేదు అంటే ఎవరికైనా ఏదైనా దానం చేయండి, బట్టలు కానీ వస్త్రాలు కానీ పుస్తకాలు కానీ, లేని వాళ్లకు ఏవి లేవో అవి దుప్పట్లు కానీ అలా గొడుగులు కానీ చెప్పులు కానీ అలాంటివి ఏవైనా దానం చేయండి. అలా చేసి చూడండి, మీ మనసు ప్రశాంతమవుతుంది, మీ మనసులో ఉండే బాధ తొలగిపోతుంది. ఈ వీడియో ఎప్పుడైతే మీ దగ్గరకు వచ్చిందో అప్పుడే మీరు ఈ వీడియో అప్పటి నుంచినే మీకు ఇది వర్తిస్తుందండి. సో ఎవరికి కనెక్ట్ అయిందో తెలియదు కానీ చాలా ఎక్కువ బాధ ఉన్నట్టు మీకు కనిపిస్తుంది, మనసులో చాలా బాధ ఉన్నట్టు, మానసికంగా చాలా బాధపడుతున్నారు. సో ఇదే అండి మీది, మీ ఓవరాల్గా ఇట్లా ఉంది ఇది కార్డ్స్. ఇంకా ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారు అంటే మీరు అలాగనే చేశారంటే within the next few మంత్స్లో మీ బాధ అనేది తీరిపోతుంది. Within the next few months. అదేనండి, సేమ్ ఈ వీడియో చూసిన వెంటనే మీరు తప్పకుండా అలా చేయండి. అప్పుడు కొన్ని నెలల్లోనే మీ బాధ అనేది తీరిపోతుంది. ఇక్కడ కూడా చూడండి, ఆస్క్ your angels, మీరు నమ్మే భగవంతుణ్ణి ప్రార్థించండి, ఆయనకి గ్రాటిట్యూడ్ తెలియచేయండి, క్షమాపణ తెలియచేయండి. మీరు నమ్మే భగవంతుడు కావచ్చు, ఏంజల్స్ కావచ్చు, మీరు కొలిచే దైవం, మీ ఇష్ట దైవం కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళని మీరు మనస్ఫూర్తిగా క్షమించమని కోరండి. నా తప్పు క్షమించు స్వామి, ఇక నుంచి ఏదైనా నేను తప్పు చేసింటే నన్ను క్షమించు, నాకు ఇన్ని బాధలు పెట్టకు అనేసి ఆ తప్పుకి, ఆ దానికి, ఆ కర్మకు పరిహారం చేసుకోండి. నేను చెప్పినట్లు దానం చేయండి, అన్నదానం చేయండి, లేకపోతే లేని వాళ్ళకు ఏదైనా కొంచెం డబ్బులు పంచండి, డబ్బులు ఇవ్వండి, లేకపోతే వస్త్రాలు బట్టలు పంచండి, ఏదైనా చేయొచ్చు. అలా చేసుకోండి, అప్పుడు మీకు చాలా బాగుంటుంది లైఫ్. ఇక్కడ చూడండి, బాటమ్ ఆఫ్ the card చూడండి, బాటమ్ ఆఫ్ the deck చాలా బాగుంది. 6 ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. సో మీ లైఫ్ ఓవరాల్గా చూసుకుంటే ఇన్ని బాధలు పడిన తర్వాత, ఇదంతా అయిన తర్వాత మీకు చాలా మంచి లైఫ్ రాబోతుందండి. చాలా హ్యాపీ లైఫ్ రాబోతుంది. చాలా హ్యాపీగా ఉంటారు మీరు. 6 ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. లైఫ్లో ఆనందం అంటే ఇదే, ఇంతవరకు అనుభవించింది ఇదంతా నేను అనుభవించానా, అసలు అది జరిగిందా అనేటటువంటి లైఫ్ వచ్చేస్తుంది అని మీకు మీరే అనుకుంటారు. అసలు మీరు నమ్మలేరు, అట్లాంటి లైఫ్ వస్తుందండి మీకు. చాలా మంచి లైఫ్ రాబోతుంది. సో ఏదైనా కానీ ఉంటే నలుగురితో పంచుకొని, ఏదైనా మీరు తెలిసి చేసినా తెలియక చేసినా అది తప్పు తప్పే కాబట్టి మీరు ఆ పరిహారం అనేది చేసుకోండి. తప్పకుండా మీ మనసు అనేది తప్పకుండా శాంతిస్తుంది. అప్పుడు మానసికంగా ఉండే డిప్రెషన్ అనేది అంతా పోతుందండి. అలాగే మెడిటేట్ చేయండి, మెడిటేషన్ కూడా చేయండి, ఓకేనా? సో ఇది ఎవరికి కనెక్ట్ అయిందో తెలీదు. దీనికి మీరు ఇవ్వవలసిన, మీరు క్లైమ్ చేయాల్సిన నెంబర్ 66 అండి. 66 66 అని చేయండి, ఓకేనా? సో ఈ వీడియో మీకు కనెక్ట్ అయి ఉంటే తప్పకుండా లైక్ చేయండి, నచ్చింటే తప్పకుండా లైక్ చేసి మన వీడియోస్ని ఇలాంటి సిచ్యుయేషన్స్లో ఎవరైనా ఉంటే తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా చూడకుండా ఉంటే, అంటే ఇప్పుడే ఫస్ట్ టైం కానీ చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.